ఇటీవల అమెరికాలో జరిగినటువంటి ఒక సర్వేలో రీడర్స్ అంటే పాఠకులు తగ్గిపోతున్నారు, పుస్తక పఠనం తగ్గిపోతుంది అని తేలింది. ఆ సర్వేలో అంతకుముందు ఉన్న దానికంటే క్రమేపీ తగ్గిపోతుంది, చదవటం అనేది, పుస్తక పఠనం అనేది చాలా తగ్గిపోతుంది అని ఆ సర్వేలో తేల్చారు. ఇది చాలామంది పుస్తక ప్రియులకి ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే ఎందుకు పుస్తక పఠనం తగ్గిపోతుంది? అమెరికా లాంటి ఒక రిచ్ కంట్రీలో, లేకపోతే ఎక్కువ మంది ఎక్కువ లిటరసీ ఉండి అవకాశాలు ఉండి ఉన్నటువంటి అగ్రరాజ్యంలో సాధారణంగా పుస్తక పఠనం తగ్గిపోవడం ఏమిటి వా అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. సరే, మనం రిటైర్ అయిన వాళ్ళు లేకపోతే పెద్దవాళ్ళు కొంత చదువుతారు, వాళ్ళకి అవకాశం ఎక్కువ ఉంటుంది అనుకుంటే వాళ్ళు ఇంకా అసలు చదవట్లేదు. బుక్ రీడింగ్ అనేది మొత్తంగా ఓవరాల్గా తగ్గిపోయింది అనేది అమెరికాలో ఇటీవల రెండు రెండు వేల ఇరవై రెండులో జరిగింది సర్వే. ఇప్పుడు మొన్న ఇరవై మూడులో దాని రిజల్ట్ బయట పెట్టారు. బయట పెట్టినప్పుడు ఆ సర్వేలో ఏమైందంటే చాలా తగ్గిపోయింది చదివే వాళ్ళ సంఖ్య అనేది తేలింది. అయితే విచిత్రం ఏంటంటే రెండు వేల పదిహేడులో world culture score index ranks ఇచ్చారు. అంటే ఎక్కువ మంది ఎక్కువ రీడింగ్ హ్యాబిట్ ఉన్న దేశాలు ఏమిటని. దాంట్లో రెండు వేల పదిహేడులో అయితే ఇండియా ఫస్ట్ ప్లేస్ వచ్చింది, అంటే భారతదేశం ఫస్ట్ ప్లేస్ వచ్చింది, థాయిలాండ్ సెకండ్ ప్లేస్ వచ్చింది, థర్డ్ చైనా వచ్చింది, ఇంకా యూరోపియన్ కంట్రీస్ తర్వాత ప్లేసుల్లో ఉన్నాయి. ఇది మీరు నెట్లో చూడొచ్చు, దాని ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎక్కువ రీడర్స్ ఉన్నటువంటి దేశం ఏదని మీరు గూగుల్లో మామూలుగా వెతికితే ఇండియా కనపడుతుంది. అయితే అసలు ఏమిటి ఇండియా అనేది ఏమీ ఎక్కువ లిటరసీ రేట్ ఉన్న దేశం కాదు మిగిలిన దేశాలతో పోలిస్తే, యూరోపియన్ కంట్రీస్తో పోలిస్తే అసలు కాదు. కానీ ఇండియాలో ఎక్కువ పుస్తక పఠనం చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారని తేలింది. అలాగే కిండిల్లో కూడా ఎక్కువ డౌన్లోడ్స్ చేసుకుంటున్న వాళ్ళు ఇండియన్స్ ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారని, పుస్తకం అలా పుస్తకాలు చదువుతున్నారని చెప్పారు. రెండు వేల పదిహేడు అయితే ఒక ఐదు సంవత్సరాలు అయింది అది. అయితే ఇటీవల వచ్చిన అమెరికన్ సర్వేలో మాత్రం అమెరికాలో జరిగింది, అది అమెరికాలో రీడింగ్ హ్యాబిట్ తగ్గిపోతుంది. అయితే ఒక విషయం గుర్తించాల్సింది అంటే ఓవరాల్గా ఇటీవలి కాలంలో ఈ రీడింగ్ హ్యాబిట్ తగ్గుతోంది అనేటటువంటిది ఉంది.
ఎందుకంటే టెక్నాలజీలో వచ్చిన మార్పులు కానీ ఏవి కానీ మనకి ఎక్కువగా దృశ్య మాధ్యమాలు పెరిగిపోయాయి. అంటే చూడటం, టీవీలు కానీ సినిమాలు సినిమాలు కూడా చాలా ఓటీటీ అని రకరకాల సినిమాలు వస్తున్నాయి మన అభిరుచికి తగినవి. వీటిలో పడి పుస్తక పఠనం అనేది ఓవరాల్గా తగ్గింది. ఇంకా ఫోన్లు, సెల్ ఫోన్లు యువ యువత కూరుకుపోవడం, వీటన్నిటి వలన మొత్తంగా పుస్తక పఠనం తగ్గింది అనేది ఉంది. దాంట్లో వాస్తవం కూడా కనపడుతోంది. అయితే అసలు పుస్తక పఠనం అనేది ఒక ఆధునికమైన విషయం. ఎందుకంటే అంత క్రితం పుస్తకాలు ఉన్న ప్రింటింగ్ ప్రెస్ వచ్చిన తర్వాత ఎక్కువగా అందరికీ అందుబాటులోకి వచ్చాయి. ఒక చోట నుంచి ఒక చోటకి ప్రయాణం చేస్తూ యూరోప్లో అయితే రైళ్ళలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కువగా పుస్తకాలు చదివేవారని అంటారు, అప్పట్లో అనేవారు. ఎందుకంటే చాలా టైము అలా గడపాలి కనుక పుస్తకం చదవటం. అయితే ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసాయి. అంత ఎక్కువ టైం గడపాలన్నా రకరకాల అంటే మనకి వినోదాలు వచ్చేసాయి. ఈ వీటి ముందు పుస్తకం నిలవటం చాలా కష్టంగా మారిపోతుంది. అయితే పుస్తకము కి మిగిలిన వాటికి దృశ్య మాధ్యమం దాన్ని పూరించలేదు పుస్తకాన్ని. ఎందుకంటే పుస్తకంలో ఎక్కువ ఊహకి అవకాశం ఉంటుంది. మన భాషలో చెప్పగలిగింది దృశ్యాలుగా మార్చడం కూడా కష్టం. భాష ఎంత స్పీడ్లో అంటే ర్యాకెట్ స్పీడ్లో వెళుతూ ఉంటుంది, ఈ లేకపోతే కాంతి వేగంతో వెళుతూ ఉంటుంది. మిగిలినవన్నీ దాంతో సాపేక్షంగా స్లోయే. భాషలో ఎంత ఎంత దూరమైనా విహరించవచ్చు, కానీ దృశ్య వాటిని దృశ్యంగా మార్చడం అనేది కష్టం. ఆ భాషకు ఉండేటటువంటి శక్తి అటువంటిది. అలాగే ఊహించుకోవడానికి అవకాశం కూడా భాష ఇస్తుంది. ఫిక్స్ చేసేది అంటే ఒక దృశ్యం ఏం చేస్తుందంటే ఫిక్స్ చేస్తుంది, ఇది ఇలాగా చూడని. కానీ నువ్వు బహు అనేక రకాలుగా ఆలోచించుకోవడానికి పుస్తకానికి అవకాశం. అందుకే పుస్తకాలు ఇప్పుడు హెగెల్ ఉన్నాడంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా దాన్ని వ్యాఖ్యానించారు హెగెల్ పుస్తకాలని. ఎందుకంటే నువ్వు భిన్నంగా ఆలోచించడానికి అవకాశాన్ని, ఇంటర్ప్రిట్ చేయడానికి అవకాశాన్ని ఎక్కువ స్కోప్ ఇచ్చేది పుస్తకమే. దృశ్యం ఎక్కడొక్కడ ఫిక్స్ చేస్తుంది, దృశ్యాలు కనపడుతూ ఉంటాయి కనుక అవి ఫిక్స్ చేసేస్తుంది దేన్నైనాను. కానీ నువ్వు పుస్తకం అలా ఫిక్స్ చేయదు భాషలో ఉండటం వల్ల. ఇది మనకి ఇప్పుడు రామాయణాన్ని నువ్వు డిఫరెంట్గా వ్యాఖ్యానించవచ్చు, రావణుని పక్షం నుంచి కూడా వ్యాఖ్యానించవచ్చు. ఎందుకంటే భాషలో ఉన్నదానికి వ్యాఖ్యాన సాపేక్షంగా ఉంటుంది, అది డిఫరెంట్గా వ్యాఖ్యానించడానికి కూడా అవకాశం ఉంటుంది. దృశ్యాలుగా ఉన్నది దృశ్య కావ్యం, అది కూడా కావ్యమే, కానీ అది అంత అవకాశం ఇవ్వదు. అది కాక ఇప్పుడు ఆలోచనకి ఆస్కారం ఇచ్చేది కంటే ఎంటర్టైన్మెంట్, అంటే ఊహకి ఆలోచనకి కంటే ఎంటర్టైన్మెంట్ అనేది కొత్తగా మొదలైంది. ఎంటర్టైన్మెంట్ అంటే నీ టైంని పెద్దగా ఆలోచన అవకాశం లేకుండా, పెద్దగా ఊహ యొక్క అవకాశం కూడా, అంటే నీ బుర్రని ఏమాత్రము కష్టపెట్టకుండా, లేకపోతే కష్టపెడితే ఆనందం కూడా వస్తుంది, కానీ కష్టం లేని ఆనందం అంటే సులభంగా నువ్వు దాంట్లో అది కాక దాన్ని ఒక ఒక మత్తులాగా చేసేటటువంటిది ఎంటర్టైన్మెంట్లో ఉంటుంది. నీకు ఒక అలవాటుగా కూడా కొన్ని దృశ్యాలను చేసేస్తారు. అలాగే నీకు ఈజీగా నీ ఇంద్రియాలకి మనసుకి సంతృప్తిని కలిగించే విషయాలను చూపిస్తారు. కానీ పుస్తకం అనేది, మంచి మంచి పుస్తకాలు అనేవి ఎక్కువ ఊహ మీద లేకపోతే కల్పన మీద ఆధారపడి లేకపోతే చాలా లోతైన తాత్విక అవగాహన కలిగిన విషయాలు కలిగి ఉంటాయి. వాటిని వాటికి కొంత శ్రమ కూడా అవసరం. ఎంతైనా పుస్తకం అనేది కొంత శ్రమతో కూడుకున్న వ్యవహారం. అది బుర్రకి పదును పెడుతుంది, బుర్రకు వ్యాయామాన్ని ఇస్తుంది, అది కొంత నీకు సంతోషాన్ని, నిజమైన సంతోషాన్ని డెప్త్లో ఇవ్వగలుగుతుంది, సెటిల్ అయిన అంటే సూక్ష్మమైన ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. ఇవన్నీ తేడాలు ఉన్నాయి దానికి దీనికి. కానీ పుస్తక పఠనం ఆగిపోవటం అనేది, అంటే పుస్తకాలు ఇంకొకటి ఏం చేసాయి, కొంత విప్లవాత్మకతను కూడా తీసుకొచ్చాయి. ఇప్పుడు రష్యన్ విప్లవానికి ముందు చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం పుట్టింది, అది విప్లవానికి కూడా కారణమైంది, అది సమాజంలో మార్పుకు కూడా కారణమైంది. అది ఈ పుస్తకం అనేది కొంతకాలం నిషేధాలకు కూడా గురి కావడం మొదలైంది. అనేక పుస్తకాలు నిషేధాలకు గురయ్యాయి. అయితే ఇద్దరు రచయితలు ఈనాడు గుర్తొస్తారు. ఒకళ్ళు జార్జ్ ఆర్వెల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అనే నవల రాశాడు. దాంట్లో నిషేధాలు ఎలాగా మనిషిని ఆలోచనని కుదించేస్తాయి అనేది చెప్పుకొచ్చాడు. అంటే ఒక నిర్బంధం అనేది. అయితే ఇప్పుడు ఉదాహరణకు పుస్తకాలు నిషేధించటం అనేది మొదలెడితే ఆలోచనకి విస్తరించడానికి అవకాశాలు చాలా తగ్గిపోతాయి. అయితే ఆల్డస్ హక్స్లీ ఒక విచిత్రమైన విషయం చెప్పాడు, అది ఈనాటి కాలానికి సరిపోతుంది. అది ఆయన ఏమంటాడంటే, నువ్వు దేన్ని నిషేధించక్కర్లేదు, ఒక ఆనందంగానే నీ సమ్మతితోనే పుస్తకాలు చదవటం మానేయచ్చు, లేకపోతే ఆలోచించడం, పుస్తకాలు చదవడం మానేయడం అంటే ఆలోచనని రేపు రేకెత్తిస్తాయి పుస్తకాలు, ఆలోచించడం మానేయచ్చు, లేకపోతే నిన్ను ఆలోచనను రేకెత్తించే అలవాట్లు అంటే పుస్తక పఠనం లాంటివి నువ్వు ఆపేయచ్చు. అలాంటి పరిస్థితులు రావచ్చని ఆయన చెప్పాడు. టెక్నాలజీలో వచ్చేటటువంటి మార్పుల వల్ల అలాంటి మార్పులు వస్తాయని ఆనాడే ఊహించాడు ఆయన. ఈనాడు మనం చూస్తున్నాము, ఎవ్వరూ నిషే ఏ పుస్తకం నిషేధించట్లేదు, ఎవరూ చదవడం తగ్గిపోతుంది. అంటే పుస్తకం ఏ సెల్ ఫోన్లోనో రీల్స్ చూడటము, అతి తక్కువ సమయంలో నీకు ఆనందాన్ని లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటటువంటి వాటి వైపు వెళ్ళిపోవడంతో ఆలోచన యొక్క అవకాశం తగ్గిపోతుంది. ఇది నువ్వు వా వాస్తవాన్ని చూడడానికి, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, లేకపోతే లోతైన తాత్విక అవగాహనతో ముందుకు కదలడానికి అడ్డంకిగా మారిపోతుంది. ఈ రకంగా పుస్తక పఠనం తగ్గిపోవడం అనేది అతి ప్రమాదకరంగా తయారైంది. ఇందాక చెప్పాను, ఇండియాలోనే పుస్తక పఠనం ఎక్కువ ఉంది, ఇంకా కొంచెం డెవలప్డ్ కంట్రీస్లో తగ్గిపోయింది అని అని పదిహేడు రెండు వేల పదిహేడులోని సర్వే తేలింది. ఆ సర్వే ఎంతవరకు నిజమనేది అలా ఉంచి, ఆ కారణం ఏమిటంటే, అలా దానికి కారణం ఏంటంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ, ఆ టెక్నాలజీ మీద నువ్వు ఎక్కువ ఆధారపడే కొద్దీ, ఈ ఐదేళ్లలో మన ఇండియాలో కూడా చాలా మార్పులు వచ్చేసి ఉంటాయి. రెండు వేల పదిహేడు సర్వేది. ఆ టెక్నాలజీ పెరిగే కొద్దీ, టెక్నాలజీ పైన ఎక్కువ ఆధారపడే కొద్దీ ఆలోచన కూడా తగ్గిపోతుంది. ఇది అమెరికన్ మేధావి అయినటువంటి కొంతమంది చెప్పారు, అమెరికన్ మేధావులు కూడా.
నోమ్ చామ్స్కీ ఓ మాట అంటాడు, ప్రపంచంలోనే ఫండ భయంకరమైన ఫండమెంటలిస్ట్ కంట్రీ అమెరికా అంటాడు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది ప్రజలు ఒక నాలుగు వేల కొన్ని వేల సంవత్సరాల క్రితం సృష్టి మొదలైందని ఇప్పటికీ మొదలు నమ్ముతారు. భూమి పుట్టిందే కొన్ని వేల సంవత్సరాల క్రితం అని నమ్ముతారు. అంత సైంటిఫిక్ కంట్రీ అని అంటాము, అంత టెక్నాలజీకి నిజంగానే టెక్నాలజీలో కానీ సైన్స్లో కానీ అంత ముందుంది. మరి అక్కడ ఇట్లాంటి నమ్మకాలు ఉండడం అంటే మనకు ఆశ్చర్యం. ఎందుకంటే అక్కడ టెక్నాలజీలోకి నువ్వు కూరుకుపోయే కొద్దీ ఆలోచన అనేది తగ్గిపోతుంది, చదవటము ఇవన్నీ తగ్గిపోతాయి, ఫోన్లు ఇవన్నీ వినోదాలు. నువ్వు ఏదైనా కావస్తే నీ వృత్తికి సంబంధించినటువంటి పరిమితమైన జ్ఞానాన్ని పొందుతావు, హోలిస్టిక్గా అర్థం చేసుకునేటటువంటి తగ్గిపోతుంది. ఎందుకంటే పాపులర్ రీడింగ్ అనేది మోడర్న్ ఏజ్లో మొదలైంది. పాపులర్ రీడింగ్ అంటే సైన్స్ ఉంది, సైన్స్లోని కఠినమైనటువంటి విషయాలు అంటే మ్యాథ్స్ కానీ అవి కానీ మనకు రాకపోయినా సులభంగా మనకు అర్థమయ్యేలాగా హైజన్బర్గ్ లాంటి సైంటిస్టులు కూడా పుస్తకాలు రాశారు. ఎందుకని అవి అర్థం చేసుకోవాలి ప్రజలందరూ, సామాన్య ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి సైన్స్ని అని. ఇట్లా తత్వశాస్త్రం కానీ సైన్స్ కానీ సామాన్య ప్రజలకి అర్థమయ్యే రీతిలో రాశారు. ఇప్పుడు సైన్స్లో మనకి మ్యాథ్స్ వస్తే కానీ తెలియదు, అయినా కూడా మ్యాథ్స్ రాకుండానే అర్థం చేసుకునేలా చేశారు. ఇవన్నీ అయితే సైన్స్ ఎటువంటి మార్పుల్ని తీసుకొచ్చిందో ఆలోచనలు మనం తెలుసుకోవాలంటే ఈ పాపులర్ బుక్స్ కొంతవరకు ఉపయోగిస్తాయి. అంటే మనకు మ్యాథ్స్ తెలియకపోయినా ఇలా పాపులర్ రీడింగ్ అంటే టెక్స్ట్ బుక్స్ చదవటము, అయితే కాలేజీలో చదవటము, లేకపోతే మన వృత్తిలో భాగంగా ఆ వృత్తి గురించి తెలుసుకోవటము, ఇవి కాకుండా పాపులర్ రీడింగ్ అనేది ఇంకా మన ఎక్కువ ప్రభావితం చేసింది ఆధునిక కాలంలో. కమ్యూని ఇప్పుడు కమ్యూనిజం గురించి ఇంతలా బయట కాలేజీలో కోర్సులో ఉండకపోవచ్చు, సామాజిక శాస్త్రాల్లో పుస్తకాల్లో కూడా. కానీ మనం బయట మనకి ఆసక్తి కలిగినటువంటి రకరకాల పుస్తకాలు చదవడం ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకుని జ్ఞానాన్ని పొందడము, చైతన్యవంతులు అవడము జరిగింది. ఇలా రకరకాల విషయాలు చదవటం ఇదంతా కూడా ఈ టెక్నాలజీ అనేది ఆపేస్తుంది. ఈ టెక్నో మోడర్న్ టెక్నాలజీ అనేది దాంట్లోకి ప్రవేశించకుండా ఆ ప్రవేశ ద్వారం దగ్గర అడ్డం ఎదురయ్యి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రభావితం చేసి వాళ్ళని ముందుకు వెళ్ళకుండా చేస్తాం. అందుకని నేను అనుకోవటం కొన్ని సర్వేల్లో ఇండియా లాంటి వెనకబడిన దేశమే కొంత బెటర్ ఏమో చదవటంలో అనే పరిస్థితి వచ్చిందేమో అని ఆ సర్వే నిజమైతే. కానీ మొత్తంగా చూసినప్పుడు టెక్నాలజీ అనేది కొంత ఆలోచనాత్మకమైనటువంటి పుస్తక పఠనానికి అడ్డంకిగా మారుతుంది. అయితే ఇది మన ఆంధ్రదేశం పరిస్థితి కొన్ని దగ్గరికి వస్తే ఆంధ్రదేశంలో పుస్తక మనకి పక్కన ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే పుస్తకాల పఠనం తక్కువ, పుస్తకాల అమ్మకాలు తక్కువ, ప్రభుత్వాలు ఆదరించడం కూడా తక్కువ. ఏదో సినిమా హీరోలు పుస్తకాలు నేను లక్ష చదివామని ఫోటోలు దిగడం తప్ప అంత షో బిజినెస్, మళ్ళీ అంతా షో బిజినెస్ మీద నడుస్తుంది టెక్నాలజీ కూడా. మళ్ళీ దాన్ని కూడా షో బిజినెస్ చేసేయడం ఆంధ్రాలో జరుగుతుంది. దీనికి కారణం మనం పూర్తిగా ఆంధ్ర అనేది ప్రాగ్మాటిస్ట్ స్టేట్ అని అనిపిస్తుంది అమెరికాలాగే.
ఎందుకంటే ఎక్కువగా మనము అంటే మన వాళ్ళు చదువుకుంటారు, అమెరికాకు వెళ్తారు, అవన్నీ కూడా ఉద్యోగానికి అవసరమైనవి. అలాగే మనకు శ్రీ చైతన్య ఇలాంటివన్నీ ఇక్కడే పుట్టాయి. అంటే ఒక విద్యను వ్యాపారాత్మకంగా చేసే పరిస్థితులు కూడా ఇక్కడే పుట్టాయి. ఈ ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మనల్ని పాపులర్ రీడింగ్ అంటే రకరకాల పుస్తకాలు చదివేటటువంటి, లేకపోతే సాహిత్యము, సామాజిక శాస్త్రాలు చదివేటటువంటి పరిస్థితిని తీసేసాయి. ఇదివరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు అసలు ఈ సామాజిక శాస్త్రాలు అనవసరం, కోర్సులను తీసేయాలని అన్నారు. అలాంటి ఇంచుమించు జరిగాయి కూడా అలాంటివి. మొత్తం మీద పుస్తక పఠనము జనరల్గా పుస్తకాలు చదవటం కేవలం వృత్తి కోసం పుస్తకాలు చదవట్లేదు. యూట్యూబ్ చూసినా వృత్తికి సంబంధించిన తెలుస్తుంది. కానీ సంక్లిష్టమైన తాత్విక, వైజ్ఞానిక, సామాజిక విషయాలు తెలుసుకోవాలంటే, నీ నీ లేకపోతే చరిత్రను తెలుసుకోవాలంటే, ప్రాచీ లేకపోతే ప్రాచీన సాహిత్యము, సంస్కృతి, సంప్రదాయం గురించి తెలుసుకోవాలన్నా పుస్తక పఠనం అనేది మార్గం అవుతుంది. కానీ ఆ పుస్తక పఠనం అనేది ఇక్కడ ఈ ప్రాగ్మాటిక్ నేచర్ వల్ల, తెలుగు వాళ్ళకి ఉండే ప్రాగ్మాటిక్ నేచర్ అంటే ఏది ప్రయోజనకరం, ఇప్పుడు ఏంటి నాకు ఉపయోగం అని. ఇదివరకు ఉద్యమావసరాలు ఏమైతే ఉన్నాయో దాన్ని మాత్రమే తెలుసుకోవడం జరిగేది. అంటే కొన్ని ఉద్యమాలు, నక్సలైట్ ఉద్యమాలు అనేది వచ్చిందనుకోండి, వెంటనే సాయుధ విప్లవం గొప్పది, అప్పుడు గాంధీని చదవరు. గాంధీ ఎందుకు సాయుధ విప్లవం కా కావాలని లేదు, లేకపోతే సా గాంధీని తిట్టేవే చదువుతాము, గా లేకపోతే ఇలాగా మన మన యొక్క పరిధిని కుంచించేసేవి. అంటే ప్రాగ్మాటిక్గా. ఈ తర్వాత గ్లోబలైజేషన్ రావడము, ఈ ఈ వ్యాపార కాలేజీలు రావడంతో మొత్తంగా ఏమైంది, వ్యాపార విద్య రావడంతో మొత్తంగా ఏమైంది, ఉద్యోగానికి అవసరమైనటువంటి మాత్రమే చదవడం జరిగింది. ఇది అన్ని చోట్ల ఇలాగే ఉందని చెప్పలేం. ఇంకోటి ఏంటంటే మనకి మాతృభా మాతృభాష అభిమానం అసలే లేదు. ఎందుకంటే మాతృభాష వల్ల ఉపయోగం లేదు ఆధునిక కాలంలో. కంచె గారు ఏమన్నారు, ఇంగ్లీష్లో రాయండి, అసలు దీంట్లో రాయొద్దు, తెలుగులో అనవసరం అని కూడా రాస్తాడు ఒక చోట. మంచిదే, కానీ ఇంగ్లీష్లో మనం రాయగలిగిన సాహిత్యం సృష్టించగలిగే స్థాయికి ఎదగలేదు. మనతో పోలిస్తే గిరీష్ కర్నాడ్ లాంటి వాళ్ళు నాటకాలు కూడా ఇంగ్లీష్లో రాసి సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. ఇంగ్లీష్లో కూడా, కన్నడలో రాసిన వాళ్ళే. అక్కడ కన్నడ ఇప్పటికీ ప్రాథమిక విద్యగా కన్నడాయే ఉండాలని అక్కడ దళిత కవుల దగ్గర నుంచి అగ్రవర్ణాల వరకు అందరూ అన్ని రకాల సెక్షన్స్ కూడా కోరుకు కోరే. ఎందుకంటే అక్కడ కొంత మాతృభాష మనం ఎక్కువ, మనకి మనం కొంత ప్రాగ్మాటిక్ నేచర్ కలిగి, కానీ ప్రాగ్మాటిక్ నేచర్ వల్ల మనం లాభపడ్డాం. ఎక్కువ మంది అమెరికాలో అమెరికా వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అలా ఎక్కువగా వెళ్ళింది కన్నడతో పోల్చినా ఎక్కడ పోల్చినా మనమే ఉన్నాం. మనకి ఇప్పుడు ప్రైజులు ఇచ్చేటటువంటి తానా లాంటివి అమెరికన్ సంస్థలు ఇస్తున్నాయి. ఇది అంటే మనకి బహుమతులు ఇచ్చే స్థాయికి అక్కడ అక్కడ మన వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మన సాహిత్యాన్ని వాళ్ళు నిర్ణయించే పరిస్థితి వచ్చింది. అయితే మొత్తంగా చూసినప్పుడు ఈ మనకి ఈ నాటకం కానీ, సినిమాలో ఒక ప్రత్యామ్నాయ సినిమా కానీ అక్కడ వచ్చింది. ఎక్కడ కర్ణాటకలో కానీ, తమిళనాడు కానీ, మలయాళంలో కానీ వచ్చాయి. కానీ ఆంధ్రాలో అసలు ఎక్కువగా ఎక్కువగా లేదు. ఎక్కువగా ఉన్నది కమర్షియల్ సినిమా, లేకపోతే ఎంటర్టైన్మెంట్, మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే సినిమాలు చాలా వచ్చాయి. చూస్తుంటే మనకి త తల తిప్పుకోలేం. అటువంటివి ఇక్కడ సినిమాలు వస్తాయి. పుష్ప లాంటి సినిమాలు నేను చూస్తే ఆగలేక. ఇంకా అలాంటివే బాలకృష్ణ గారి సినిమాలు కానీ ఇవన్నీ గ్రేట్, అవన్నీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్. అలాగే మన విప్లవ సినిమాలు కూడా మంచి ఎంటర్టైన్మెంట్. నారాయణమూర్తి గారి సినిమాల్లో పెద్ద ఆలోచనే ఉంటుంది, పాటలు బాగుంటాయి, చూడబుద్ధి అవుతాయి. అంటే మనం పెద్ద ఆలోచన లేకుండా చూసేయగలుగుతాం. అందుకని మనం ఒక రకంగా యాంటీ లిటరేచర్ అనుకుంటాను నేను ఆంధ్ర కొంత. అంటే మిగిలిన స్టేట్స్తో పోలిస్తే మనం కొంచెం సాహిత్యానికి ఎదురెదుతాం. సాహిత్యాన్ని కూడా మనకి ఏంటి ప్రయోజనం, ఏంది మాకు ఏం వస్తుంది అనే ఆలోచనలో మనం సాహిత్యాన్ని కుదించి వేస్తాం. అందుకని మన ఉద్యమ అవసరాల కోసం ఒకప్పుడు కుదించేసాం మన ఆలోచనని. ఇప్పుడు అందుకని మనకి డిఆర్ నాగరాజు లాంటి పోస్ట్ కలోనియల్ అనే ఐడియాస్ అంత గొప్ప ఆలోచన చేసినటువంటి థింకర్స్ కూడా చాలా తక్కువగా వచ్చారు. చాలా వైవిధ్యభరితమైనటువంటి ఆలోచనలు బయట వస్తున్నాయి వాళ్ళ సినిమాల్లో కానీ ఎక్కడ కానీ. ఎందుకంటే పుస్తక పఠనం ఉండడం వల్ల అక్కడ ఇదంతా సాధ్యమైంది. మనకి పుస్తక పఠనం అంటే పుస్తకాలు వెయ్యి వేసుకుంటే అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నాయని మన వాళ్ళు అంటుంటారు. ఎందుకంటే మన మనము అలా కుదించుకున్నాం మన్ని. ఆ కుదించుకోవడం వల్ల భౌతికంగా లాభపడ్డాం, మానసికంగా నష్టపోయాం. ఇది అమెరికాలో ఎట్లాగైతే రీడింగ్ తగ్గిపోతుంది అంత డెవలప్ అయినా, మన స్టేట్ కూడా ఒక రకంగా అమెరికాకి ఒక మినీ అమెరికా లాగా తయారైంది. అందుకని రీడింగ్ అనేది క్రమేపీ తగ్గిపోతుంది. ఇది పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి తెలుగుదేశం బయటపడితే మంచిదే మరి అని అనుకుంటున్నాను. అంటే అయితే ప్రాగ్మాటిక్ నేచర్ కలిగినటువంటి తెలుగు వాళ్ళు దాన్ని బయటపడడానికని ఇష్టపడతారు. ఇప్పుడు బయటపడితే మంచిది అంటే నీ అగ్రవర్ణ దురహంకారం వల్ల బయటపడాలంటున్నావు, పుస్తకాలు చదువుకుని ఏం చేయాలని ఇంకొకటి ఏమైనా అనొచ్చు. అందుకని తెలుగులో ఈ పరిస్థితి ఉంది. అంటే ఒక రకంగా మితిమీరి నా స్వలాభం ఏమిటి, నాకు వెంటనే ఎటువంటి ఆర్థిక లేకపోతే ఏదైనా లాభం ఏమొస్తుంది. ఇదివరకు ఉద్యమ లాభం కోసం చూస్తే ఇప్పుడు వ్యక్తి లాభం అంతే. ఈ లాభం తప్ప లాభం కాకుండా ఒక రకరకాల ప్రయోజనాలు ఉంటాయి సాహిత్యానికి. చలం లాంటి వాళ్ళు ఏమన్నారు, సౌందర్యమే ప్రధానం, సౌందర్యం కూడా జీవితంలో ప్రధానం అనుకునే వాళ్ళు ఉండొచ్చు. కనుక ఈ ఈ వైవిధ్యభరితమైనటువంటి ఆలోచనల కంటే కూడా ఒక రకమైనటువంటి ప్రాగ్మాటిక్ పరిధిలో ఆలోచించడం అనేది తెలుగు వాళ్ళకి అలవాటు. కనుక పుస్తకాలు ఇక్కడ చలామణిలో ఎక్కువగా ఉండటం తగ్గిపోయింది. పుస్తక వచ్చే పుస్తకాలు కూడా వైవిధ్యము ఇతరత్రా ఉన్నంత వైవిధ్యము మనకు లేదేమో అనిపిస్తుంది. ఈ పరిస్థితి నుంచి తెలుగు వాళ్ళు బయటపడడం కొంచెం కష్టమే వాళ్ళ స్వభావం రీత్యా.